ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఆగస్టు నెల 8వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ చవితి బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:40 ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాటగా ఈరోజు 389, ఈరోజు 389వ రోజు 389వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి భక్తిరంజని కార్యక్రమంలో మనకు తరచుగా వినిపించే ఈ చక్కని భక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. కరూర్ దక్షిణామూర్తి గారి సాహిత్యం, కానడ రాగం, ఆదితాళం. ఈ పాట నిడివి 4 నిమిషాల 57 సెకండ్లున్నది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ. కమలాంబన చింతదేచవమ్మ, కమలాంబన చింతదేచవమ్మ, కమలాంబన చింతదేచవమ్మ, కమలాంబన చింతదేచవమ్మ, కమలాంబన చింతదేచవమ్మ, కమలాంబన చింతదేచవమ్మ, కామకోటి పీతది వాసిని కమలాంబ నా చింతదేచవమ్మ, కామకోటి పీత దివాసిని కమలాంబన చింతదేచవమ్మ, కమలాంబన చింతదేచవమ్మ, కామకోటి పీతాది నివాసిని కమలాంబన చింతదేచవమ్మ. ఆ ఏమి నేరమమ్మా నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మా నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మా నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మా నన్ను బ్రోచుటకు, ఏమి నేరమమ్మా నన్ను బ్రోచుటకు. ఈశ్వరి జగదీశ్వరి, ఏమి నేరమమ్మా నన్ను బ్రోచుటకు. ఈశ్వరి జగదీశ్వరి, ఈశ్వరి జగదీశ్వరి, ఈశ్వరి జగదీశ్వరి, కమలాంబన చింతాదీర్చవమ్మా, కామకోటి పీతది నివాసిని, కమలాంబన చింతాదీర్చవమ్మా. ఆ నీరజాజి నీదు నామరూపముల, నీరజాక్షి నీదు నామరూపముల, నీరజాక్షి నీదు నామరూపముల, నీరజాక్షి నీదు నామరూపముల, నిరతముగా నమ్మియుండగా, నీరజాక్షి నీదు నామరూపముల, నిరతముగా నమ్మియుండగా, నీరజాక్షి నీదు నామరూపముల, నిరతముగా నమ్మియుండగా, వరధర్మపురి ఈశురాణి తల్లి, వరధర్మపురి ఈశురాణి తల్లి, వరధర్మపురి ఈశురాణి తల్లి, వరధర్మపురి ఈశురాణి తల్లి, వరదాయకి సౌందర్యనాయకి, వరదాయకి సౌందర్యనాయకి, వరదాయకి సౌందర్యనాయకి, కమలాంబన చింతాదీర్చవమ్మ. కామకోటి పితాది నివాసిని కమలాంబన చింతాదీర్చవమ్మ. ఆ. ధన్యవాదాలు. ఓం నమో శ్రీమాత్రే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.